విశాఖలో జైళ్ల శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న జాతీయ సదస్సులో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జైళ్ల శాఖ అనేది రాష్ట్ర పరిధిలో ఉన్నప్పటికీ కేంద్రం మాత్రం జైళ్ల అభివృద్ధి కోసం 950 కోట్లు కేటాయించిందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా జైలు అధికారులు ఇక్కడ సమావేశమై జైళ్ల నిర్వహణ అభివృద్ధి కోసం చర్చించడం జరుగుతోందని చెప్పారు. జైలు శిక్ష పూర్తయి బయటకు వెళ్లిన తర్వాత వారు పూర్తిగా పరివర్తన చెంది సమాజంలో భాగస్వాములయ్యే విధంగా ప్రణాళికలు రూపొందిస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో వివిధ రాష్ట్రాల జైళ్ల శాఖ అధికారులు పాల్గొన్నారు.
बाकी विशाल गार्ड बाजू शस्त्र। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
నిరంతరం ఖైదీగానే ఉండొద్దు, నా లోపల మార్పు జరగాలి, నేను చేసిన పొరపాటును సరిదిద్దుకోవాలి, నెక్స్ట్ బయటికి వెళ్ళి ఈ సమాజం గురించి, ఈ ప్రజల గురించి, ఈ దేశం గురించి ఆలోచించాలనేటువంటి ఒక మనస్తత్వం, ఒక ఆలోచన వాళ్ళ లోపల తయారు చేయాలని చెప్పి ఒక బృహత్తర ప్రణాళికతోని, ఒక మంచి ఉద్దేశంతో ఈ జైళ్ళ ఆధునీకరణ మనం ప్రారంభించడం జరిగింది. ఈ జైలు వ్యవస్థ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోకి వస్తుంది. జైళ్ళ నిర్మాణం, జైళ్ళ నిర్వహణ అంతా కూడా స్టేట్ గవర్నమెంట్ పరిధిలోకి వస్తుంది. అయినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వము నిర్వహణ విషయంలో కానీ, అనేక రకాల ఆలోచన విషయంలో కానీ రాష్ట్రాలకు సహకరిస్తూ వస్తున్నది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా అయితే కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఏ ఆలోచనతోని ఈ జైళ్ళ విషయంలో, జైళ్ళ ఖైదీల విషయంలో కానీ, జైళ్ళ ఆధునీకరణ విషయంలో కానీ, ఖైదీల సురక్ష విషయంలో కానీ, మహిళా ఖైదీల విషయంలో కానీ, పేద ఖైదీల విషయంలో కానీ ఒక మార్పు విషయంలో ఏ విధంగా ఆలోచిస్తారో దాన్ని భవిష్యత్తులో కూడా దీన్ని అమలు చేసి ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తాం. ఇంకా మంచి మంచి ఆలోచనతో ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నాం. ఈ 2 రోజుల కాన్ఫరెన్స్లో కూడా అధికారుల నుంచి వచ్చేటువంటి సూచన సలహాలు కూడా స్వీకరించి వాటిని కూడా భవిష్యత్తులో అమలు చేయడానికి ఇలా హోంమంత్రి గారితో మాట్లాడి వాటిని కూడా అమలు చేసే ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు. ఇవాళ రేపు ఈ సమ్మేళనం జరుగుతూ ఉన్నది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ సమ్మేళనం జరుగుతూ ఉంటుంది. ఈ సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశవ్యాప్తంగా అందరు జైలు అధికారులు, డీజీలు కానీ ఇతర అధికారులు వచ్చి అనేక అంశాల మీద చర్చలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు, ఏ విధంగా జైలు నిర్వహణ జరుగుతుందని చెప్పి ఓరుకోరు చర్చించుకోవడము, మంచి చెడు విషయాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి దాన్ని గ్రహించి వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో దాన్ని అమలు చేసే విధంగా, దాంతోపాటు జాతీయ స్థాయిలో అనేక అంశాల మీద, జైలుకు సంబంధించి అనేక అంశాల మీద చర్చ జరగడం, అనేక మంది అనుభవజ్ఞులు, సీనియర్ ఆఫీసర్స్ అందరూ కూడా వాళ్ళ అనుభవాలు చెప్పడం, ప్లస్ ఫ్యూచర్ ప్లాన్ ఏ విధంగా ఉండాలని చెప్పి అనేక అంశాల చర్చలు టుడే జరుగుతుంటాయి. దాని తర్వాత కేంద్ర స్థాయిలో కూడా దీన్ని అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీటి విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటా ఉన్నారు. నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన మేరకు కేంద్ర హోంమంత్రి శ్రీ అమిత్ షా గారి యొక్క నేతృత్వంలో అనేక సార్లు వీటి మీద చర్చలు జరిగినాయి. ఇది కేవలము చర్చలకే పరిమితం కాదు, క్షేత్రస్థాయిలో ఇది అమలు జరగాలి అని చెప్పి ఆలోచనతోని ఈ జైళ్ళ ఆధునీకరణ కోసము 950 కోట్ల రూపాయలను ఇలా కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. దాంతోపాటు ఖైదీల సురక్ష సంక్షేమం కోసం కూడా 161 కోట్ల రూపాయలను రోజు కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. నిర్ధన్ ఖైదీ సహాయత యోజన కింద ప్రతి సంవత్సరము 20 కోట్ల రూపాయలను దీన్ని ప్రత్యేక కేటాయిస్తున్నాం. దీనిలో జైలు అంటే ఒక భయానక వాతావరణం కాకుండా జైలుకి వచ్చిన ఖైదీలు ఒక మంచి భావనతో, మంచి ఆలోచనతో తయారై బయటికి పోవాలి, వాళ్ళకు మార్పు రావాలి అని చెప్పి ఆలోచనతోని అనేక రకాలుగా కార్యక్రమాలు చేస్తాం మేము. దానిలో మహిళా ఖైదీల విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపెట్టడం, దాంతోపాటు పేద ఖైదీల విషయంలో కూడా ఖైదీలను కలవడానికి వచ్చేటువంటి విజిటర్స్ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో అన్ని రకాల ఆలోచనతో మనం చేస్తా ఉన్నాం మనం ఇవాళ. దాంతోపాటు ఈ నిర్ధన్ ఖైదీ సహాయత యోజన కింద కూడా మనం 20 కోట్లు కేటాయించడం దేనికోసం అంటే చాలామందికి ఫైన్ వేస్తూ ఉంటారు. ఫైన్ వేసిన తర్వాత వాళ్ళు ఆ డబ్బులు కట్టలేని